తెలంగాణ ప్రభుత్వం మందుబాబులకైతే ఒక షాకింగ్ అయితే ఇచ్చేసింది అయితే ఇప్పుడు మందు రేట్లు అయితే విభత్సంగా అయితే పెంచిందని అయితే చెప్పొచ్చు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గనక నూట యాభై రూపాయల ఉన్న బీర్ ఇప్పుడు నూట ఎనభై రూపాయలు అయితే అయింది అంటే దాదాపు బీర్ల మీద పదిహేను శాతం అయితే పెంచింది సో మనం ఒకసారి రేట్లు చూసుకుంటే గనక ఇక్కడ రేట్లు అయితే చూసుకోవచ్చు కేఎఫ్ లైట్ ఒకప్పుడు మనకి నూట యాభై రూపాయలు ఉన్నది ఇప్పుడు నూట ఎనభై రూపాయలు అయింది అదే విధంగా స్ట్రాంగ్ బీరు నూట అరవై రూపాయలు ఉన్నది ఇప్పుడు నూట తొంభై అయింది సో కేఎఫ్ అల్ట్రా బీరు ఇప్పుడు రెండు వందల యాభై అదే విధంగా అల్ట్రా మ్యాక్స్ బీర్ రెండు వందల అరవై అల్ట్రా వైట్ బీర్ మూడు వందల డెబ్బై సో ఇలా అయితే మరి మందుబాబులకి ఎలా మరి మందుబాబులు ఇన్ని రేట్లు పెంచినందుకైనా ఇప్పుడు తాగడం చేస్తారా సో తాగడం తగ్గిస్తారా ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాము అయితే మరి ఇన్ని ఇంత రేట్లు పెంచడానికి కారణం ఏంటి అసలు తెలంగాణ ప్రభుత్వం మందు పెంచమన్నప్పటికీ మందు రేట్లు పెంచమన్నప్పటికీ ఇప్పుడు సడన్ గా ఒకేసారి అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎందుకు పెంచారు సో అంటే దీని గురించి కూడా కనుక్కుందాము యాక్చువల్ గా మనకి చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వం కొంచెం లాస్ట్ లో ఉన్నది గత ప్రభుత్వం కూడా కొంచెం అప్పుల పాలు చేసిందనే విషయం అయితే మనకు ప్రతి ఒక్కరికి అయితే తెలిసిందే సో అప్పుల్లో ఉన్నప్పటికీ సో దీని వల్లనే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కాబట్టి అదే విధంగా దీంతో పాటు ఇప్పుడు ఫ్యూయల్ రేట్లు కూడా పెరిగే అవకాశం ఏమైనా ఉందా అని కూడా వాహనదారులు అయితే అనుకుంటున్నారు అంటే మనకి పెట్రోల్ రేట్లు కానివ్వండి డీజిల్ రేట్లు కానివ్వండి అవి కూడా పెరిగే అవకాశం ఏమైనా ఉందా అన్నట్లు కూడా వాళ్ళైతే భయపడుతూ ఉన్నారు సో మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే కనుక వైన్స్ లో మాత్రం బీభత్సంగా రేట్లు అయితే పెరిగినాయి తెలుస్తుంది ఇక్కడనే కాదు తెలంగాణలోనే కాదు ఏపీలో కూడా ఏదైతే తొంభై తొమ్మిది రూపాయలకు పైగా కోటర్ ఏదైతే ఉంటుందో అంటే నార్మల్ గా మందు ఏదైతే ఉంటుందో దానిపైన కూడా ఇప్పుడు పది రూపాయలు అయితే పెంచినట్లయితే తెలుస్తుంది సో ఇక్కడైతే తెలుసుకుందాం అంటే ప్రజెంట్ అయితే ఇది ఓన్లీ వచ్చేసి బీర్ల రేట్లు మాత్రమే పెంచారు ప్రస్తుతానికి అయితే ఇంకా మందు మీద అంటే ఏదైతే విస్కీ బ్రాండ్ వైన్ లాంటివి ఏవైతే ఉంటాయో సో అవిటి మీద అయితే ఇంకా ఇలాంటి రేట్స్ అయితే పెంచలేదు ఓన్లీ ఇప్పుడు బీర్ల రేట్ల మీద పదిహేను శాతం అయితే పెంచారు సో మరి ఇప్పటికైనా మరి మందు మందుబాబు అసలు ఏమనుకుంటున్నారు మరి ఇప్పటికైనా మందు తాగడం తక్కువ చేస్తారా ఏంటి అనేది అయితే ఒకసారి మనం వారి మాటల్లోనే తెలుసుకుందాము ఇక్కడ కూడా మనం చూడొచ్చు వాళ్ళైతే ఇప్పటికైతే బీళ్ళైతే తీసుకుంటున్నారు ఒకసారి అయితే మనం కనుక్కుందాము బీర్ల రేట్లు పెరిగాయి కదా అవి తెలుగు మే క్యా క్యా బోలే ఐడియా बाकी यहाँ पर माइन साहब ने बोले तो कभी भी रेट ऊपर नीचे नहीं हुआ अगर ऊपर से हुआ होगा कंपनी से ऊपर नीचे तो यहाँ भी करना पड़ता है क्योंकि ये दुकान है ये सेल करने वाले यहाँ पे बस बाकी तो ऐसा तो हमारे हिसाब से कुछ हुआ नहीं है अभी ऐसा कुछ भी नहीं, नहीं हुआ कभी 1 रुपया किसी का मिस भी हुआ तो रिटर्न दी रिटर्न दिया गया है जो रेट यहाँ पे लगा है रेट में करेक्ट है पेमेंट बराबर लेते हुए बराबर काम कर रहे दिक्कत कुछ भी नहीं है अब कुछ अगर उल्टा सीधा कोई बोले तो बात की बात है अगर किसी को बदनाम करना है कुछ बोलना है तो मैटर अलग होता है जो रेट जो चार्ट दिया गया उसी रेट से सामान मिलता है अंदर अना इन बीर रेट कोके बीर रेट ओके साली पेंचर कदा फस्ट बील रेट पेंचर ओके శాలరీ పెంచితే కదా బీర్లు కొనగలం శాలరీ మాత్రం అదే నాలుగు వందలు మా మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందలు ఆ రోజుకి బీర్ ఎంత నూట ఎనభై రూపాయలు మీకు ఓకే అండి అంటే టూ ఫిఫ్టీలో ఫోర్ ఫిఫ్టీ లోనా టూ హండ్రెడ్ ఏమై దగ్గర దగ్గర ఇచ్చామనుకో అనుకో కి రోజుకో బీర్ ఎందుకంటే తాగడం తాగడం బంద్ చెయ్యొచ్చు కదా మరి ఇంత రేట్లు పెరిగినప్పుడైనా మీరు బంద్ సిమెంట్ ఇస్తాం అనుకో యాభై పర్సలు సిమెంట్ ఇస్తాం అనుకో సాయంత్రం ఒళ్ళు నొప్పులు వస్తాయి ఏం చేస్తావు నువ్వు పారాషూట్మెల్ వేస్తావా పారాషూట్మెల్ వేస్తావా పెయిన్ కిల్లర్స్ వేస్తావా మన దగ్గర తాగాల మన దగ్గర తాగలి నువ్వు ఒళ్ళు నొప్పుల గురించి ఆ రాత్రి నిద్రపడ్డానికి గురించి తాగుతావు ఓకేనా టూ హండ్రెడ్ దీనికి ఇస్తే టూ ఫిఫ్టీతోనే ఈ వైజాగ్ హైదరాబాద్లో రెంట్లు ఇలాంటివి ఎలాంటివి రెంట్లని కూరగాయలు అని ఇవన్నీ ఎలా చూసుకుంటారు చెప్పు చెప్పు మాట మరి ఇప్పటికైనా తగ్గించి రా అంటే నార్మల్గా అయితే మీరు డైలీ తాగుతారు ఇప్పుడు అట్లీస్ట్ డే బై డే తాగే అవకాశం ఏమైందా లేదు మేము రోజు తాగుతాం అంటారా రోజు అనుకోదా రేవంత్ రెడ్డి కేసర్ మా సంబంధం లేదు ఎందుకు పెంచుతున్నారు ట్యాక్స్ మీరే దీంట్లో కలెక్ట్ చేసుకుంటావుదా దీంట్లోనే కలెక్ట్ చేసుకోవాలి ట్యాక్స్ ట్యాక్స్ అనేది ఓన్లీ ఒయిన్ మీదే కలెక్ట్ చేసుకోవాలి వీళ్ళు వేరే ఉంటాయి కదా అట్లా ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటు కదా మందు మీద టాక్ అలా చేసుకోవాల్సినంత అవుతుంది బీర్ల రేట్లు పెరిగినాయి కదా మీకు ఎట్లా అని తప్పు ముచ్చట కదా ఇప్పుడు నేను తాగాలంటే కష్టం ముప్పై రూపాయలు అంటే మామూలు పది రూపాయలు ఐదు రూపాయలు అంటే ఇది ముప్పై రూపాయలు ఒక్కసారి మేము చెప్పు అంటే ఇప్పుడు దాదాపు ఒక బీర్ వచ్చేసి నూట యాభై రూపాయల బీరు నూట ఎనభై రూపాయలు అయింది మీకు ఎలా అనిపిస్తుంది దీని అంటే మీరు తాగుడు బంద్ చేయొచ్చు కదా మరి ఆహా నేను నేను పట్టి నైన్టీ ఒక ఇప్పుడు నైన్టీ కంటే ఎక్కువ తాగదు ఇప్పుడు అవి కూడా పెంచే అవకాశం ఉంది అంటున్నారు అది వేస్ట్ ఇక మొత్తానికి వేస్ట్ ప్రభుత్వమే వేస్ట్ కేసీఆర్ ప్రభుత్వం బాగా చేసిండు ఒక బ బస్సులో ఒకటి చేసేడు అంతే మందురే మందు రేటు పెంచినందుకు ప్రభుత్వమే వేస్ట్ అంటారా వేస్ట్ అంటో ఇక ఉంటుంది కదా సో మళ్ళీ అంటే తగ్గిస్తే అంటే మే మే ఒపీనియన్ ఏంటి తగ్గిస్తే బెటర్ అంటారు తగ్గిస్తేనే కొద్దిగా అది అవుతుంది ఉన్నోళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు ఇప్పుడు మాస్ట్ వంట తాగాలంటే తాగలేదు ఏదో ఎండాకాలం కదా ఓ ఇప్పుడు మీరు రెండు బీర్లు తాగేక ఒకటే బీర్ తాగుతున్నా అంటారు అంటే నేను ఎప్పుడూ ఒకసారి బీర్ మరి ఈరోజు తాగారా నమస్తే అన్న నమస్తే ఇప్పుడు బీర్ల రేట్లు పెంచారు కదా సో ప్రభుత్వం తీసుకున్న అంటే నిర్ణయం తీసుకున్నది కరెక్టే అంటారా కరెక్ట్ అంటే మనం మేము చెప్పలేము ఎందుకంటే ఇప్పుడు ఏముంది పరిస్థితి ఎట్లా ఉంది వాళ్ళు ఎట్లా తయారు చేస్తుండ్రు ఏం చేస్తుండ్రు ఎంత స్టాక్ ఉంది ఏముంది మాకు తెలియదు మనకేం తెలియదు మనం ఒక్కటి తగ అలవాటు అయిపోయింది రేటు పెంచినా గానీ తగ్గే పరిస్థితి లేదు అంటే ఎందుకంటే మందు మీద కూడా ఇప్పుడు రేట్ అయితే పెంచే అవకాశం ఉంది నైన్టీ మీద కూడా పెంచే అవకాశం ఉందని అయితే అంటున్నారు బీర్లోనే కాదు సో మీరైతే తాగాడు ఇప్పటికైనా అంటే బంద్ చేస్తారా అంటే తగ్గిస్తారా లేదంటే ఇలానే కొనసాగిస్తారా రేట్లు పెరిగినప్పటికీ కూడా నేను ఒక మాట చెప్తా ఎంత ఉంటుంది అంటే మనం తాగేటోళ్ళు మనకు మనకు అలవాటు అయిపోయింది మన మనం మన మనకు ఉంటుంది మనం టెన్షన్ ఏదో ఉంటుంది మనం పని లేకుంటే ఏదో పరిశీలనలో ఉంటాము ఏదో పరిస్థితి వచ్చి తాగ తా తాగలేము అల్ మనకు అలవాటు ఉంటది కొంత తాగి కొంత ఒక అర్ధ గంట గంట సేపు రిలీఫ్ వస్తుంది అంతే సైలెంట్ ఉంటాం అంతే ఇంకేం ఏం లేదు ఇట్లా ఇట్లా మిగిలేదు ఏం లేదు పోయేది ఏం లేదు వచ్చేది ఏం లేదు ఇక్కడ ప్రభుత్వం డబ్బులు వస్తున్నాయి కానీ వాళ్ళ వాళ్ళు ఫస్ట్ ఆలోచించుకోవాలి ఎందుకు గరీబులతో ఇట్ట ఎందుకు ఎందుకు అయితే పెంచాలి ఎందుకు చేయాలి గరీబాలతో ఎందుకు ఇట చేయాలి గరి గరిబలతో ఎందుకు ఇట చేయాలి ఏం అవసరం ఉంది అవసరం ఏముంది అబ్బా వేరే మస్త్ పన్నీళ్ళు ఉన్నాయి కదా దాంట్లో పెంచండి గరీబలతో తాగటోళ్ళు గరిబుడు కష్టపడతారు పొద్దున్నర నుంచి పన్నెండు గంటలు డ్యూటీ చేస్తారు దానికి ఏమి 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 ఇవ్వాలి ఉంది హా తొమ్మిది వేలకు తొమ్మిది వేలకు పదివేలకు పన్నెండు వేలకు మనం సెక్యూరిటీ గార్డ్ కానీ ఏదో ఉన్నా కానీ ఏదో జాబ్ చేస్తాము మన మిగిలిది ఏముంది ఆడ ఇంటికి రేటు కట్టుకోవాలి ఏం చేయాలి అని మొత్తం ఇంటి పోయి మాట్లాడతా సమస్య లేదన్నప్పుడు మనం వచ్చి టెన్షన్ తీసుకొని ఏదో కొంతసేపు రేపు ఉంటుందని తాగడానికి వస్తాము అంతే ఇంకా ఏం లేదు పండుగ చేసుకున్న పండుగ చేసుకుందామన్నా కానీ చుట్టాలు వస్తారు వాళ్ళకి కూడా తాగియాలి కాబట్టి దాదాపు అంటే పదివేలు ఖర్చు అవుతాయి మన తెలంగాణలో అలాంటిది ఇప్పుడు ఇంత పెంచారు కాబట్టి ఒక ఒక సాధారణమైన సాధారణమైన వ్యక్తి కుటుంబము మాట చుట్టాలు వచ్చిండు కరెక్టే మన దగ్గర చుట్టాలు వచ్చారంటే మనం భయం అయిపోతుంది ఎందుకంటే మనకు మన సంపల్సేం లేదు ఏముంది సబ్జె ఏముంది చెప్పు ఏముంది మన జాబ్ ఉందా ఏము ఇది ఉందా ఒకరోజు పని దొరికితే ఒక రోజు వారం రోజు పని పని దొరకది ఆ అది కూడా మాకు సల్యూషన్స్ లేదు దాన్ని బట్టి చుట్టూ వస్తే భయం అవుతుంది ఏదో అటు ఇటు ఇటు అటు ఇటు చుట్టాల దగ్గర దోస్తుల దగ్గర ఎవరు పోయి ఆయన మా దగ్గర చుట్టాలు వస్తుండే పోయి కొంత అప్పు నీకు వారం తర్వాత పది రోజుల తర్వాత ఇస్తా అని ఏదో అప్పులు తీసుకుని వచ్చి వాళ్ళు వచ్చిన మనం మెయింటైన్ చేస్తే అవసరం వస్తుంది అంతే గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తుండ్రు అసలు ఎందుకు ఎందుకు ఎంత ట్రబల్ ఎందుకు వాళ్ళు వాళ్ళ ఇష్టం మనం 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 ఏమి అల్లిం మనం ఏం అల్లిం ఇప్పుడు అది ఏ ప్రభుత్వం ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది వాళ్ళు ఏం చేస్తుండ్రు వాళ్ళకి ఎట్లా ఉందో అది వాళ్ళ వాళ్ళు వారు ఎంత మొత్తం ప్రపంచం మొత్తం అంటే వాళ్ళ వాళ్ళ టెన్షన్ ఉంటుంది వాళ్ళ వాళ్ళు కూడా మా మా ఫ్యామిలీ మా ఫ్యామిలీలో మేము ఎంత బాధ్యతతో తీసుకుంటాం కదా వాళ్ళు కూడా దేశ దేశం మొత్తం వాళ్ళు కూడా ఫ్యామిలీ చూసుకోవాలి కదా మన ఫ్యామిలీతో కొంత మన ఫ్యామిలీతో మనం ఎంత బాధపడుతున్నాం అంటే వాళ్ళ దేశం అంటే వాళ్ళు కూడా బాధ ఉంటుంది ఎట్లా నడిపిలే ఏం చేయలే ఎట్లా చేయలే ఏం చేయలేదు వాళ్ళు కూడా ఉంట కొంత ఉంటుంది దాన్ని బట్టి వాళ్ళు లేదు బెంచే సరే బీర్ల రేట్లు పెంచారు కదా సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు సార్ వైన్స్ వాళ్ళని ఇంకా తాగే వాళ్ళని భే దడక్ దోడుచుకుంటారు భే దడక్ అట్టిట్లా కాదు భేదడక్ దడక్ అంటారు దాన్ని ఉడుదలా చెప్తున్నాను భేదడక్ దడక్ అట్టిట్లా కాదు వాడు పుట్ట తిప్పలకు ఏదో కష్టం చేసుకొని రాత్రి ఇంటికి పోయింది దీన్ని దాగి పడుకుందామంటే ఆ ఉన్న పైసలు కూడా దీనికే పోతున్నాయి మనిషి దారుణమైన దారుణమైంది చాలా రేట్లు పెంచినప్పుడు తాగడు బంద్ చేయొచ్చు కదా తాగోడు బాలి సైన్ ఎట్లా బంద్ చేశాడు సార్ ఇప్పుడు దింగిలాడే షోకు నోడు దింగిలాడుతూనే ఉంటాడు పత్తలాడే షోకుడు పత్తలాడుతూనే ఉంటాడు తాగే కూడా తాగుతూనే ఉంటాడు ఓన్ అలవాటు ఓన్ హ్యాబిట్ ఆయనకి రేట్లు పెంచారు కదా రేట్లు పెంచిన వాళ్ళు దోచుకుంటారు కదా ఓట్లు వేసి వాళ్ళని గెలిపించి పబ్లిక్ పిచ్చోళ్ళు కదా అంటే ఈ ఓన్లీ మందు మీద రేట్లు పెంచినందుకు ప్రభుత్వమే వేస్ట్ అంటారా జగన్ పెంచిండు ఆడ జగన్ పెంచిండా మళ్ళా చంద్రబాబు దించిడు ఈడేం చేస్తుడు ఫ్రీ బస్ పెట్టి ఈడ గుద్దా దింకుతుడు అంతేగాల్ మరి మీరేమంటారు ఇప్పుడు తగ్గియాలంటారా ఏమంటారు ఆడ తగ్గిమ్మంటే తగ్గడానికి మనం ఏమన్నా సీట్లు చేయలేమైనా పవర్ ఉందా ఎవరికైనా ఒక న్యాయం ఉండాలి సార్ ప్రీ బస్ చూడంతా చూడు అంతా ఉన్నారు వెనకాల వచ్చి చూసుంటారు మొత్తం బస్సు నిండా ఆడవలే బస్సు నుండా ఇప్పుడు రేట్లు పెరిగినందుకైనా ఇప్పుడు తీసుకో అంటే తీసుకోవడం ఆపేస్తున్నారా లేదంటే తీసుకుంటున్నారా ఇప్పుడు ఇప్పుడు అన్న ఒక మనిషి చచ్చిపోయేటప్పుడు కూడా ఆకలి అవుతుంది ఆకలి ఆకలి అనేది ఉంటది ఆ లాస్ట్ అది అది కోరిక ఏంది అని అడుగుతారు ఏదో ఒకటి చెప్తాడు కదా కోరిక నా కోరిక ఏంటో నా కష్టం చేయాలి తాగాలి తినాలి మంచిగా ఉండాలి అందరూ మంచిగా ఉండాలి కానీ ఇట్లా విపరీతంగా రేట్లు పబ్లిక్ పబ్లిక్కి అన్యాయం ఇది అంతే ఇట్లా రేట్లు పెంచడం వల్ల ఇబ్బంది పడుతున్నా అంటారు ఇబ్బంది పడకుంటే మళ్ళీ ఇప్పుడు చూడాల నిలబడాలి కూడా పైసలు మళ్ళా